మరోసారి హైదరాబాద్ ను ముంచెత్తింది భారీ వర్షం. పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తోంది వర్షం. సికింద్రాబాద్, ఎల్బీ నగర్, నారాయణగూడలో వర్షం పడుతోంది. ఇక హిమాయత్ నగర్, బషీర్బాగ్, అబిడ్స్ లో వర్షం కురుస్తోంది. ఇటు లక్డీకపూల్ నుండి చార్మినార్ వరకు ఉరుములతో కూడిన వర్షం పడుతోంది. హైదరాబాద్ ను భారీ వర్షం ముంచెత్తింది. నగరంలో కురిసిన వర్షానికి రహదారులన్నీ జలమయమై కనిపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏ ఏ ఏరియాల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మనం చూడొచ్చు. TV9 screen మీద హిమాయత్ నగర్ లో పరిస్థితి చూడొచ్చు. మెల్లగా వాహనాలు కదులుతూ ఉన్నాయి. భారీ వర్షం కారణంగా టూ వీలర్స్ లో ప్రయాణించే వాళ్ళందరూ కూడా పక్కకు ఆపుకున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఉప్పల్లో కూడా పరిస్థితి ఇదే విధంగా ఉంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమై కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించింది. ప్రతి చోట కూడా ఇదే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇక మరొక ప్రాంతంలో కూడా వాహనాలు నెమ్మదిగా కదులుతున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. సో నగరంలో కురిసిన భారీ వర్షానికి చాలా ప్రాంతాల్లో రోడ్లన్నీ కూడా, రహదారులన్నీ కూడా జలమయమై కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా టూ వీలర్స్ లో వెళ్లే వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ట్రాఫిక్ జామ్ అధికంగా ఉండడంతో ఇళ్లకు చేరడానికి ఎక్కువ సమయం పట్టింది. సో మనం పరిస్థితిని చూడొచ్చు. హైదరాబాద్ ను మరోసారి భారీ వర్షం ముంచెత్తింది. సో చిన్నపాటి వర్షానికే రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తూ ఉంటాయి. ఇక భారీ వర్షం దంచి కొట్టడంతో, అది కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు వాహనదారులు. నగరంలో పరిస్థితికి సంబంధించి మా కరెస్పాండెంట్ శ్రవణ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో చుట్టుపక్కల చాలా ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగిన పరిస్థితి. సుమారుగా 140 సమస్యాత్మక ప్రాంతాలు నీటిలో మునిగినట్టుగా అధికారులు గుర్తించారు. వెంటనే జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇటు మేయర్ కూడా వెంటనే సమీక్ష నిర్వహించింది. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కూడా వెంటనే అధికారులను అప్రమత్తం చేశారు. ఇటు ప్రజలను కూడా జాగ్రత్తగా ఉండాలని సూచనలు చేసిన నేపథ్యంలో వర్షం పడగానే ఎక్కడికక్కడ హైదరాబాద్లో ట్రాఫిక్ నిలిచిపోయింది. వర్షం కాస్త తెరిపివ్వగానే వాహనాలన్నీ ఒక్కసారిగా రోడ్డు మీదకి రావడంతో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయింది. పలు చోట్ల వాహనాలు నీళ్లలో చిక్కుకున్న పరిస్థితి ఏర్పడింది. వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. అధికారులను అప్రమత్తం చేసిన నేపథ్యంలోనే ఎక్కడికక్కడ వరద ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఎక్కడ నీళ్లు నిలిచినా కూడా ఇటు డిఆర్ఎఫ్ బృందాలు వెంటనే అప్రమత్తమై నీళ్లు ఎక్కడ నిలిచినా కూడా వాటిని తొలగించే దిక్కు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పిన నేపథ్యంలోనే ఇటు వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. రాగల 2-3 గంటల్లో పూర్తిగా వర్షపాతం ఎక్కువగా ఉంటుంది అన్న నేపథ్యంలో ఇటు డిఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఇతర విభాగాల అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్లో ఇట్లా భారీ వర్షం కురిస్తే లోతట్టు ప్రాంతాలు అయిండొచ్చు, ముంపు ప్రాంతాల్లో అయిండొచ్చు, ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి నష్టం ఇబ్బంది కలగకుండా వెంటనే అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రి సూచించారు. ఇక ప్రభుత్వం సూచించింది. ఇక Hyderabad లో ఎక్కడ వర్షం కురిసినా కూడా హైదరాబాద్ మొత్తంలో వర్షం కురిస్తే ఒక 141 వాటర్ లాగింగ్ పాయింట్లను జిహెచ్ఎంసీ ఇప్పటికే గుర్తించింది. ఏ చిన్నపాటి వర్షం కురిసినా కూడా ఆ ప్రాంతాలు పూర్తిగా నీటితో నిండిపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి నేపథ్యంలో రాగల 2 గంటల్లో భారీ వర్షాలు ఉంటాయని ప్రభుత్వం వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో వెంటనే అధికారులు ఆ 141 ప్రాంతాల్లో ఉండే వాళ్ళని అప్రమత్తం చేశారు. ఇక అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని జిహెచ్ఎంసీ బృందాలను అప్రమత్తం చేయడంతో వెంటనే జిహెచ్ఎంసీ బృందాలు కూడా రంగంలోకి దిగి వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక కేవలం Hyderabad లోనే కాకుండా హైదరాబాద్తో పాటు భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల, ఇలా కామారెడ్డి, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, నారాయణపేట, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, హనుమకొండ జిల్లాలో కూడా ఒక మోస్తారు వర్ష సూచన ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా, ఈ భువనగిరి ప్రాంతాల్లో మాత్రం మోస్తారు నుంచి భారీ వర్షం ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. దీంతో పాటుగా Hyderabad లో మాత్రం ఒక 2 గంటలు భారీగా వర్షాలు పడతాయన్న నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. చూడొచ్చు, మోకాళ్ళ లోతు వరకు కూడా నీళ్లున్న ఈ పరిస్థితుల్లో అవసరమైతే తప్పితే ఎవరు బయటికి రావద్దు. కానీ వారాంతం కావడంతో వీకెండ్కి బయటకు వచ్చే వాళ్ళు అయ్యుండొచ్చు, ఆఫీస్ ముగించుకొని ఇంటికి వెళ్ళే వాళ్ళు అయ్యుండొచ్చు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆఫీస్ ముగించుకొని అందరూ కూడా ఉద్యోగులు అందరూ కూడా ఇంటికి వెళ్తుంటారు కాబట్టి వాహనాల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు. ఎక్కడ కూడా మ్యాన్ హోల్స్ అనేవి ఎక్కడ ఓపెన్గా ఉండకుండా, ఒకవేళ మ్యాన్ హోల్స్ ఓపెన్ చేయాల్సిన పరిస్థితి ఉంటే అక్కడ అధికారులు అప్రమత్తంగా ఉండి అటు ఆ దారి గుండా వచ్చే ప్రజలను కూడా వాహనదారులను అప్రమత్తం చేయాలని ప్రభుత్వం ఇటు హెచ్చరికలు జారీ చేయడంతో మొత్తానికి పూర్తిగా Hyderabad లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రాగల 2 గంటలు ఈ వర్షాలు ఉన్నాయనే నేపథ్యంలో అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో శ్రవణ్, TV9 Hyderabad.